Hi viewers, welcome to our channel. రాజధాని అమరావతి పైన కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఒక ఛానల్లో ఒక సీనియర్ జర్నలిస్ట్ చేయడం అనేది ఇప్పుడు తీవ్ర వివాదాస్పదంగా మారిపోయింది. సో ఆ వీడియో కూడా ఇప్పుడు విపరీతంగా అటు టీడీపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఇగో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన బ్యాచ్, ఇటువంటి కామెంట్స్, ఇటువంటి అన్ని కూడా చర్చలు అమరావతి పైన లేవదీస్తున్నారు. అమరావతి పైన వీళ్ళకున్న ఇటువంటి బుద్ధి కారణంగానే వీళ్ళకి ఇప్పుడు 11 ఓట్స్ మాత్రమే వచ్చే, 11 సీట్లు మాత్రమే వచ్చాయంటూ తీవ్రంగా వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు. అసలు ఏ విధంగా చూడొచ్చు ఆయన కామెంట్స్ ని? మరి దీనికి సంబంధించి ఎటువంటి క్లారిఫికేషన్ అతను ఇచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు ఇదే అంశం మేము డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్. సో ఆ వీడియోని ఇప్పుడు టీడీపీ వాళ్ళు అయితే విపరీతంగా వైరల్ చేస్తున్నారు సార్. అంటే అమరావతి పైన ఎటువంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన మనుషులు చేస్తున్నారో చూడండి అంటూ కూడా పెట్టేయడం మనం చూసాం. అక్కడ అమరావతిలో కూడా చాలా మంది ఇప్పుడు మహిళలు యాక్టివ్ అయిపోయారు, దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తున్నారు. మరి అతని కామెంట్స్ ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యాక్చువల్గా ఇటువంటి వ్యాఖ్యలు కానీ కామెంట్స్ కానీ రాజకీయ చర్చలు, వాటిలో హుందాగా ఉండాల్సినటువంటి విషయాలు, అట్లాంటి హుందాగా జరగాల్సిన చర్చల్లో ఒక రాజకీయ పరమైనటువంటి హీనత్వానికి, నీచత్వానికి పరాకాష్ఠం చెప్పక తప్పదు. అది ఖచ్చితంగా నీచత్వమే. రాజకీయాలు, రాజకీయపరమైనటువంటి విభేదాలు, అమరావతిపై రాజధాని అనేటటువంటి విషయంలో మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆ అభ్యంతరాలు కూడా పక్కన పెట్టి ఒక మ్యాగ్నానమిటీతో ఆలోచించాల్సినటువంటి ఒక ఇద్దరు వయసు మళ్ళినటువంటి జర్నలిస్టులు ఈ మాట మాట్లాడడానికి నేనేమి ఇబ్బంది పడట్లేదు. ఎందుకంటే నేను జర్నలిజంలోకి వచ్చే నాటికే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక సీనియర్గా ఉన్నారు, ఒక ప్రముఖ పత్రికలో బ్యూరో చీఫ్గా ఉన్నారు. మొదట జనరల్ బ్యూరో చీఫ్గా ఉన్నారు, తర్వాత పొలిటికల్ బ్యూరో చీఫ్గా ఉన్నారు. ఆయన రాజకీయ అంటే ఈ మీడియా ప్రస్థానాన్ని చూశాం. అంటే ఒకటి ఆ హుందాతనం అనేది లోపించటం, దాన్ని మళ్ళీ సమర్థించుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు. నిన్న అంటే ఆ చర్చలో పాల్గొన్నటువంటి జర్నలిస్ట్ ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ కానీ, ఈరోజు ఉదయం షోలో వాళ్ళు అంటే దాన్ని ఒక డైరెక్షన్లో తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కానీ, దీనికి మళ్ళీ రాజకీయ రంగు పులి. అసలు రాజకీయాలన్నింటినీ పక్కన పెడదాం కాసేపు. ఈ ప్రకటన ఒక ప్రాంతం మీద ఉన్నటువంటి అక్కసు, అసలు ఎక్కడ అక్కసు అనే విషయంలో ఏమి భేదాభిప్రాయం అక్కర్లా. అక్కసు అనేది చాలా చిన్న పదం. ఇప్పుడు నేను మాట్లాడే అనేక మాటలు పొలిటికల్ మ్యాగ్నానిమిటీ పక్కన పెట్టి జర్నలిస్టిక్ మ్యాగ్నానిమిటీ కోసం మనసులో ఆపుకుంటున్నట్టు పరిస్థితి.
ఎంత హీనంగా వ్యాఖ్యలు అండి అవి. వాటిని మళ్ళీ సమర్థించుకోవడానికి ప్రయత్నం చేయటం నిన్న దాంట్లో పాల్గొన్నటువంటి జర్నలిస్టు, దాంతోపాటు ఈరోజు ఉదయం మరింత డిస్కషన్ కొనసాగించి మేము క్షమాపణ చెప్తే కూడా ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టట్లేదు అంటూ వ్యాఖ్యలు చేయటం, ఇవన్నీ అర్థం ఏంటి? ఒకటి క్లియర్, అక్కడ వ్యక్తులకు ఉన్నటువంటి అభిప్రాయాలని సమాజం మీద రుద్దే ప్రయత్నంలో వచ్చినటువంటి పర్వర్టెడ్ మాటలు ఇవి. అమరావతి కేంద్రంగా ఉన్నటువంటి జరిగినటువంటి రాజకీయ ఉద్యమాలు కానీ, అమరావతి కేంద్రంగా జరిగినటువంటి బౌద్ధ అంటే పరిక్రమలో కానీ, అది అంతటితోటి కాదు, చాలా విషయాలు ఉన్నాయి. అమరావతికి ఒక సాంస్కృతిక నేపథ్యం ఉంది. అమరావతిని రాజధానిగా ఉండటం మీద అభ్యంతరాలు ఉంటే దాన్ని ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి ఆ విషయంలో. నేను అమరావతినే రాజధానిగా ఒప్పుకోమనే విషయంలో నేను వెళ్ళట్లేదు, ఆ డిస్కషన్లోకి వెళ్ళట్లేదు. ఒక సాంస్కృతిక సామాజిక రాజకీయ ఉద్యమాలకి వేదిక అయినటువంటి ఒక ప్రాంతంలో, ఆ ప్రాంతంలో మహిళల గురించి చేసినటువంటి హీనమైనటువంటి వ్యాఖ్యలు, నీచమైనటువంటి వ్యాఖ్యలు, ఇది జర్నలిస్టిక్ మ్యాగ్నానిమిటీకే కాదు, అసలు ఒక రకంగా చెప్పాలంటే మనుషులుగా బతకడానికి ఇట్లాంటి వాళ్ళు అర్హురా కాదా అనే దాకా కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ ప్రాంతంలో మహిళలు ఉద్యమాన్ని నడిపి, అంటే ముఖ్యంగా రాజధాని మార్పు విషయంలో జరిగినటువంటి ప్రభుత్వ నిర్ణయాన్ని ఉద్యమాన్ని నడిపి, ఆ సమయంలో కూడా వాళ్ళు టార్చర్కి గురయ్యి, ఫిజికల్ టార్చర్కి, మెంటల్ టార్చర్కి గురయ్యి, సమాజంలో వాళ్ళని ఒక దీంట్లో ప్రొజెక్ట్ చేసినప్పటికీ వాళ్ళు నిలబడి అంటే ఆ ఉద్యమాన్ని నడిపారు, పాదయాత్రలు చేశారు, దేవుడి గుళ్ళకు పాదయాత్రలు చేశారు. ఇట్లా జరిగినటువంటి ఈ నేపథ్యంలో అది తట్టుకొని నిలబడినటువంటి వాళ్ళ పోరాట శక్తిని ఖచ్చితంగా అభినందించాల్సింది పోయి, అంటే వాళ్ళ అభిప్రాయం పట్ల కానీ వాళ్ళ డిమాండ్ పట్ల కానీ నీకు వ్యతిరేకత ఉండొచ్చు, కానీ వాళ్ళ పోరాటం మాత్రం ఒక అద్భుతమైనటువంటి పోరాటం. ఆ పోరాటాన్ని, ఆ పోరాట స్థాయిని తగ్గించేలాగా, దానికంటే ముఖ్యంగా అంటే ఒక మనిషిగా ఆలోచించాల్సినటువంటి వాళ్ళు ఒక సంకుచిత భావజాలంతో, అదే సందర్భంలో కుళ్ళు ఆలోచనలతోటి మాట్లాడినటువంటి మాటలు కానీ నేనైతే చూస్తాను.
సార్, దీని పట్ల ఇప్పుడు అది ycp కి అంటగట్టద్దు, అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కొంతమంది అంటే ycp అధికార ప్రతినిధులు కామెంట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు ఆయన పర్సనల్ ఒపీనియన్ లేకుంటే ycp?
ఆదిత్య, ఇన్ని సంవత్సరాల నుంచి మీడియాలో ఉన్నాం మనం, మనకు అర్థమవుద్ది కదా ఒక ఛానల్కి మౌత్ పీస్ ఏంటి. ఎవరో ఇద్దరు ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉంటారు, వాళ్ళే మౌత్ పీస్. వాళ్ళ నోట్లోంచి వచ్చినటువంటి దాన్ని ఖచ్చితంగా దాన్ని ఆ ఛానల్ అభిప్రాయంగా భావించాలి. ఆ ఛానల్ ఎవరిది, ఆ ఛానల్ ఎవరి నిర్వహణలో ఉంది, వాళ్ళ అభిప్రాయంగానే భావించాలి.
నిజంగానే వాళ్ళకి ఆ అభిప్రాయం కనుక కాకపోతే, ఆ అభిప్రాయం వాళ్ళకి లేకపోతే మరింత కఠినమైనటువంటి చర్యలు యాజమాన్యం నుంచి ఉండేవి. ఇది ప్రజాగ్రహం వెల్లువెత్తేదాకా అది అంతదాకా ఆగారటం ఒకటి. రెండోది, ఇంకోటి కంపారిజన్ జరుగుతుంది. ఇదే ఛానల్లో ఇదే ప్రోగ్రాంలో ఇటీవల కాలంలో ఒక వారం 10 రోజుల క్రితం ఒక కాలరు లక్ష్మీపార్వతిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేస్తే చాలా తీవ్రమైనటువంటి భావంతో చాలా తీవ్రమైనటువంటి స్పందన వ్యక్తం చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు దీంట్లో ఎందుకు స్పందించలేదనే ప్రస్తావన కూడా వస్తుంది. ఇదేమి జెన్యున్ ప్రస్తావనేగా, ఇటీవల జరిగిన దాన్ని రిలేట్ చేసి మాట్లాడుతున్నారు కదా, ఆ సారూప్యం ఉంది కదా. అక్కడ ఆయన స్పందించిన దానికి ఇక్కడ ఆయన వెటకారంగా స్పందించిన దానికి ఉన్నటువంటి రిలేటివ్ కంపారిజన్లో ఉన్నారు. ఇప్పుడు ఎవరు వ్యక్తులు మాట్లాడక్కర్లా, అది అర్థం రెండు కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. పైగా ఇవాళ రేపు సోషల్ మీడియా వలన లేదంటే విస్తృతమైనటువంటి సామాజిక మాధ్యమాల వాడకం, ఎట్ the same time నువ్వు ప్రచారం మూలంగా ఆ వేదికల మీద కూడా చాలా చర్చ జరుగుతుంది. ఇది ఎక్కడ ఏమి ఇప్పుడు రాజకీయాలు, రాజకీయపరమైనటువంటి విభేదాలు ఉంటే రాజకీయపరమైనటువంటి హుందాతనం అవసరం. అది ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు జర్నలిస్టులు కాబట్టి జర్నలిస్టిక్ మ్యాగ్నానిమిటీ అవసరం. అవి రెండూ లేవు. ఆ రెండూ లేనటువంటి ఆ వ్యాఖ్యలు, ఆ చర్చలు మనం మాట్లాడుకోవటమే అసహ్యం. నేను వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, వాళ్ళు ప్రస్తావించిన రిపోర్ట్లు కానీ కోట్ చేయటానికి కూడా ఇబ్బంది పడుతున్నా. కాబట్టి నన్ను కాస్త ఎక్కువ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు ఆదిత్య, ఎందుకంటే చాలా ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడారు. అది అది ఏ రాజధాని అంటే అది ఆయనకు పేరు చెప్పాడు, ఒక రాజధాని అన్నాడు. ఎంత హీనమైనటువంటి వ్యాఖ్య. అదే రాజధానిలో ప్రతిపక్ష నాయకుడి కుటుంబం, ఆ ఛానల్ యాజమాన్య కుటుంబం అక్కడే నివాసం ఉంటున్నారు. వాడు కూడా అందులో భాగస్వాములు అవుతారు. కనీసం ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండొద్దు. అక్కడ పార్టిసిపేట్ చేసే పార్టిసిపెంట్ కానీ, షో నిర్వహించే మోడరేటర్ కానీ.